హుస్నాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. ఓటు వేయడానికి హుస్నాబాద్ బస్ స్టాప్ నుండి కరీంనగర్ వెళ్లే బస్సులో ప్రయాణించి జూనియర్ కాలేజీ స్టాప్ వరకు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. స్వయంగా టికెట్ తీసుకుని బస్సుల్లో ప్రయాణించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దంపతులు. అనంతరం జూనియర్ కాలేజీలో కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎన్నికల కమిషన్ చెప్పినట్టుగా భారత పౌరునిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నా ఓటు హక్కు వినియోగించుకున్న బాధ్యతగల పౌరులుగా ప్రజలందరూ విధిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మతతత్వానికో, ప్రాంతీయ తత్వానికో, ఇతరత్రా ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్న పూర్తిగా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యం నిలవాలంటే అఖండ భారతదేశం లోపల ఓటు అనే ఆయుధం ద్వారా అనేక అంశాలు మారుతుంటాయి. ప్రతి పౌరుడు విధిగా ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని బాధ్యతలు ఉన్నా విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇది మన బాధ్యత.
ఏ సురేష్ జరుగు, సురేష్ అంటే ఎటు పోతావు?
ఇంటికి పోతాను, తోటపల్లి.
ఏ సురేష్ జరుగు, సురేష్ అంటే ఎటు పోతావు?
ఇంటికి పోతాను, తోటపల్లి.
ఎవరు? ఎటు పోతున్నావు మరి? ఏడా? ఓటు వేసినావా మరి?
ఏమొచ్చాడు? బస్సులో ప్రయాణం చేస్తారు. ఓటు పోలింగ్ స్టేషన్కి బస్సులో.
అమ్మ, ఈడ కూర్చోపోయిన సీట్ ఉన్నది. అమ్మ, ఈడ కూర్చోరి.
ప్రచారం జరుగుతున్నా, వస్తున్నా.
ఎవరైనా టికెట్స్? ఎవరైనా టికెట్స్? ఎవరైనా టికెట్స్?
అన్న సైడ్ సైడ్ లెవెల్కి
వెంటనే గ్రామాధ్యక్షుడు మార్చేసుకొని అది పునర్వయస్సు గారు తెలుసుగా నాకు ఓటు ప్యాటర్న్ అంటే తెలుసు కదా.
అప్పటి తింటే బిడ్డ నువ్వు భోజనం నాడికైతే రామచంద్ర
నేను అదే రేపు ఊరు రివ్యూ చేసుకుంటూ పేపర్ 1 పేపర్ 2 కాదు, నేను పాస్
వెనక షటర్, వెనక షటర్ ఆకింది.
చూసు బిడ్డ, 2 గంటల రా భోజనం చెప్పి
చెప్పాలి. పేపర్ 1 పేపర్ 2, పేపర్ 1 అయిపోయి పేపర్ 2 పాస్ అవునా కదా?
అది అయినాక ప్లేట్లన్నీ ఎత్తుకోతావు అక్కడికి. మరి రమ్మంటే వా, నేను వస్తా. ఈ మధ్యలో
ఏనా నమస్తేనా అన్న? చికెన్ మాడి పోలింగ్ బూత్లో పోయిండు లోపల.
శ్రీనివాస్.
Ponnam Prabhakar sir 327, 327. 327.
భాయ్ సాబ్ అందరు రండి.
325.
Madam PO Lakshmi madam, Lakshmi madam
Madam కొంచెం అటు నుంచి తీయండి సార్. మీరు కోఆపరేట్ చేయకపోతే కష్టం సార్. సార్ వీళ్ళకి కొంచెం అటు మేడం వస్తున్నారు.
ఎన్నికల కమిషన్ చెప్పినట్టుగా భారత పౌరుడిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఈ సందర్భంగా ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రజలందరూ తప్పకుండా విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రజాస్వామ్యం రక్షించబడాలంటే మతతత్వానికో, ప్రాంతీయతత్వానికో, కులతత్వానికో లేకపోతే ఇతరత్ర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా, పూర్తిగా స్వేచ్ఛగా మీ ఓటు హక్కును వినియోగించుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం. తప్పకుండా ప్రజాస్వామ్యం నిలవాలంటే ఈ అఖండ భారతదేశం లోపల ఒక ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా అనేకమైనటువంటి అంశాలు మారుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ప్రతి పౌరుడు విధిగా ఎన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా ఈ ప్రధానమైనటువంటి ఓటు వేసే బాధ్యతను మరవద్దు. ఇది మన హక్కు, ఇది మన గొంతు, మన స్వరం అని ఎన్నికల కమిషన్ చెప్తున్నట్టుగా అందరూ దయచేసి ఓటు హక్కుగా వినియోగించుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.